నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
సిరిశనగ ఆస్ట్రేలియా, కెనడా తదితర సిరిశనగ ఉత్పాదక దేశాలలో భారత్, పాకిస్తాన్తో పాటు మరికొన్ని చిన్న తరహా దేశాలకు పోటెత్తిన ఎగుమతులు, రైతులకు లాభసాటి ధరలు గిట్టుబాటైనందున సేద్యం భారీగా విస్తరింపచేశారు. ప్రస్తుతం పంట నూర్పిడి ప్రక్రియ కొనసాగుతున్నది. ఇరు దేశాలలో పెరిగిన ఉత్పత్తిని దృష్టిలో పెట్టుకొని కొందరు చౌకధర ప్రతిపాదిస్తూ ఫార్వర్డ్ అమ్మకాలు చేపడుతున్నారు. భారత సిరిశనగ ఉత్పాదకులు వచ్చే వారం నుండి తమ నిల్వ సరుకు విక్రయించే అవకాశం ఉంది. ఎందుకనగా ఇటీవలి కావలం వరకు కురిసిన అతిభారీ వర్షాలతో పంట పొలాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నందున సోయా చిక్కుడు తదితర పంటలకు నష్టం వాటిల్లింది. పంట పొలాలు ప్రస్తుతం ఖాళీగా ఉన్నందున సిరిశనగ సేద్యం ముందస్తుగా చేపట్టే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఆరు రబీ సీజన్ కోసం సేద్యం పరిధి భారీగా విస్తరించే అవకాశం కనిపిస్తోంది. కావున రాబోయే రోజులలో ధర ఐదు నుండి పది శాతం పతనం కావచ్చని తెలుస్తోంది. గతవారం దీపావళి పండుగ కోసం మిఠాయి తయారీదారుల కొనుగోళ్లు పెరిగినందున దిగుమతి అయిన సిరిశనగ ధరలకు మద్దతు లభించింది. ముంబైలో కెనడా సిరిశనగ ఆరు వేల నూట యాభై, జిరా ముంద్రా ఓడరేవు వద్ద ఐదు వేల తొమ్మిది వందలు యాభై, కాండ్లా ఓడరేవు వద్ద ఐదు వేల తొమ్మిది వందలు, ఢిల్లీలో కెనడా సరుకు ఆరు వేల నూట యాభై, మధ్యప్రదేశ్ సరుకు ఆరు వేల ఏడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని ఇండోర్లో సిరిశనగ ఐదు వేల తొమ్మిది వందల యాభై నుండి ఆరు వేలు, జబల్పూర్, అశోక్ నగర్, బినా, దేవాస్, సాగర్ ప్రాంతాలలో సాధారణ రకం ఐదు వేలు నుండి ఐదు వేల మూడు వందలు, నాణ్యమైన సరుకు ఐదు వేల ఏడు వందలు నుండి ఆరు వేల ఐదు వందలు. ఉత్తరప్రదేశ్లోని లలిత్పూర్ బోర్డు సరుకు ఐదు వేల ఎనిమిది వందల నుండి ఆరు వేలు, సన్న సరుకు ఏడు వేలు నుండి ఏడు వేల రెండు వందలు. బరేలీలో సన్న సరుకు తొమ్మిది వేల ఎనిమిది వందలు, బైరాయిల్లో తొమ్మిది వేల నూట యాభై నుండి తొమ్మిది వేల నూట యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.